కోర్టులో ఒకసారి Divorce డిక్లేర్ అయింది, మెయింటెనెన్స్ ఇవ్వమని చెప్పి కోర్టు కూడా డిసైడ్ చేస్తుంది. ఈ మెయింటెనెన్స్ విషయంలో చాలా డౌట్స్ వస్తుంటాయి సహజంగా. అందులో ఒక డౌట్ ఏంటంటే, భార్య వేరే మ్యారేజ్ చేసుకుంది, మెయింటెనెన్స్ ఇస్తున్నాను, భార్య వేరే మ్యారేజ్ చేసుకుంది, అటువంటి సందర్భాల్లో కూడా మెయింటెనెన్స్ ఇవ్వాలా వద్దా? ఇది చాలా మందికి వచ్చే సాధారణ డౌట్. గుర్తుపెట్టుకోండి, ఒకసారి భార్య Divorce అయిన తర్వాత వేరే మ్యారేజ్ చేసుకుంటే మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి మనకి సెక్షన్ ట్వంటీ ఫైవ్ క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉంది. అంటే ఆల్రెడీ అతని ఆమెకి డిపెండెన్సీ, వేరే పర్సన్ డిపెండెన్సీ ఉంది, వేరే వాళ్ళ సోర్సెస్ ఉంది కాబట్టి అప్పటి వరకు భర్త ఏదైతే చెల్లిస్తున్నాడో మెయింటెనెన్స్ భార్యకి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మన సెక్షన్స్ క్లియర్గా చెప్తూ ఉన్నాయి. అయితే ఇది రివర్స్ వద్దాం మరలా. ఒకవేళ భర్త మ్యారేజ్ చేసుకున్నాడు, Divorce అయిపోయింది, భర్త మ్యారేజ్ చేసుకున్నాడు, కానీ భార్య ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు, అటువంటి సందర్భాల్లో ఈ భర్త మెయింటెనెన్స్ ఇవ్వాలా వద్దా భార్యకి? ఎగ్జాక్ట్లీ అది చాలా మందికి వచ్చే డౌట్. సో ఇక్కడ భర్త పెళ్లి చేసుకుంటే మాత్రం భార్యకి మాత్రం మెయింటెనెన్స్ మాత్రం ఇవ్వాల్సిందే అని చెప్తుంది. అంటే ఇతనికి వేరే మ్యారేజ్ అయింది కానీ ఆమెకి మ్యారేజ్ కాలేదు, ఆమెకి సోర్సెస్ లేవు, ఆమె బతకడానికి సాధ్యాసాధ్యాలు చూడాలి కదా. సో అందుకని ఇతని రీమ్యారేజ్ చేసుకుంటే మాత్రం తప్పనిసరిగా ఇవ్వాలి. ఇదే మనకి Supreme Court ఒక జడ్జిమెంట్లో కూడా చెప్పడం జరిగింది. బాద్షా వర్సెస్ ప్రదీప్ కుమార్ బాద్షా అని టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ ప్రకారం ఒకసారి భర్త వేరే మ్యారేజ్ చేసుకుంటే కూడా భర్త వేరే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు, అటువంటి సందర్భాల్లో భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే అని చెప్తుంది. ఒకవేళ భార్య వేరే వ్యక్తిని మ్యారేజ్ చేసుకుంది కానీ భర్త మాత్రం పెళ్లి చేసుకోలేదు, అటువంటి సందర్భాలు ఎలా అంటే అటువంటి సందర్భాల్లో మాత్రం భర్త భార్యకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఆమెకి ఆల్రెడీ ఇన్కమ్ సోర్స్ పెరిగింది కాబట్టి. ఇది కూడా మనకి Supreme Court ఒక జడ్జిమెంట్లో కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్.